Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి ఆధ్యాత్మికం అన్న విభాగంలోని నా రచనా శీర్షిక ధృవక్షితిలో చిరస్థాయిగా నిలిచిన ధృవుడు. ఈ రచన ఉషోదయ వెలుగు ద్వైమాసిక పత్రికలో జనవరి ఫిబ్రవరి 2018న ప్రచురింపబడింది. శ్రీహరి అనుగ్రహపాత్రుడై ఉత్తమ గతిని పొందిన స్వయంభువ మనువు కుమారుడైన ఉత్తానపాదుడికి సునీతికి కలిగిన పుత్రుడు ధృవుడు. పినతల్లి అయిన సురుచి కుమారుడు ఉత్తముడు తండ్రి ఒడిలో ఆడుకోవటం చూసి ఏడేళ్ల బాలుడైన ధృవుడు కూడా తండ్రి ఒడిని ఎక్కబోతే సురుచి కోపంతో బాలుడనైనా చూడకుండా జబ్బ పట్టుకుని గుంజి, నీవా అర్హతను పొందాలంటే నా కొడుకుగా పుట్టవలసింది అంటూ అవమానిస్తుంది. సురుచి అందానికి దాసుడైన తండ్రి ఆమెను వారించలేకపోతాడు. మిక్కిలి దుఃఖంతో అవమాన భారంతో తల్లి దగ్గరికి వెళ్ళి బోరున విలపిస్తాడు ధృవుడు. అప్పుడామె దగ్గరకు తీసుకుని ఓదార్చి తాతగారి వలె శ్రీహరిని ప్రసన్నం చేసుకోవటం వల్ల ఉత్కృష్టమైన స్థానం లభిస్తుందని అంటుంది. ఆ మాటలకు బాగా ప్రభావితుడవుతాడు ధృవుడు. మిక్కిలి పట్టుదలతో అరణ్యానికి బయలుదేరిన ధృవుడు నారద మహాముని ఉపదేశించిన ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న నారాయణ మంత్రోచ్చారణను చేయనారంభిస్తాడు. యమునా తీరంలో దర్భాసీనుడై తొలుత ఆకలిని, తరువాత దాహాన్ని, చివరకు గాలిని సైతం త్యజించి ధ్యానించటం వల్ల ఇంద్రుడు అతని తల్లి సునీతితో తపస్సును ఆపవలసిందిగా చెప్పమని కోరుతాడు. అయినా ధృవుడు తపస్సు ఆపకుండా కొనసాగిస్తాడు. ఆ తపస్సు యొక్క తీవ్రతకు ముల్లోకాలు గడగడలాడసాగాయి. ఇంద్రాది దేవతలు శ్రీ మహావిష్ణువును చేరి పరిస్థితిని చక్కదిద్దమంటూ అర్థిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ధ్రువుని ఏకాగ్ర బుద్ధికి, భక్తికి, పట్టు వీడని దృఢ సంకల్పానికి ముగ్ధుడై ప్రసన్న వదనంతో ధ్రువుని ముందు నిలిచి పిలుస్తాడు. ధృవుడు శ్రీహరి ముఖారవిందాన్ని సంభ్రమంగా మరియు తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు దేవదేవుడే స్వయంగా తనను ధ్యానించిన కారణం తెలపమంటాడు. కానీ పారవస్యంలో మునిగిపోయిన ధృవుడు తానెందుకు తపమాచరించాడో కూడా మర్చిపోతాడు. చివరికి శ్రీహరే బాలుని భక్తికి ముగ్ధుడై ముందు నీవు కొంతకాలం రాజ్యపాలన గావించి పిమ్మట వైకుంఠాన్ని చేరమని, తాను కోరుకున్న స్థిరస్థానంగా నక్షత్రమండలమందలి ధృవక్షితిని నీవు పొంది ఆచంద్ర తారార్కం కీర్తింపబడతావని ఆశీస్సులు అందిస్తాడు. అప్పుడు ధ్రువునికి తన ఆశయం గుర్తొచ్చి తిరిగి రాజ్యాన్ని చేరుతాడు. తండ్రిచే పట్టాభిషిక్తుడై 36,000 సంవత్సరములు పాలించి ఎన్నో దానధర్మాలు, యజ్ఞాలు, క్రతువులు నిర్వహిస్తాడు. అంతేకాక పినతల్లి మీద, సోదరుని మీద కూడా మిక్కిలి ప్రేమను కలిగి వారికి కలిగిన కష్టాలకు చలించి యక్షులపై యుద్ధం కూడా చేస్తాడు. కానీ వైకుంఠవాసం నుంచి వచ్చిన తాతగారైన మనువు ఆజ్ఞ ప్రకారం యుద్ధం విరమించి కుబేరునికి సంతోషం కలిగిస్తాడు. రాజ్యాన్ని కుమారునికి అప్పగించి బదరికావనం చేరి శ్రీహరిని ధ్యానిస్తుండగా ఒకనాడు విష్ణు సేవకులైన నందసునందులు దివ్య విమానంలో వస్తారు. విమానం ఎక్కడానికి స్వయంగా యముడే ధ్రువుడిని వీపు మీద నుంచి ఎక్కించి సహకరిస్తాడు. వైకుంఠానికి వెళ్తున్న సమయంలో సైతం తల్లిని మరవకుండా ఆమెను ఒకసారి చూడాలని కోరగా వాళ్ళు తమ ముందున్న విమానంలోని సునీతిని చూపుతారు. ధృవుడు మిక్కిలి సంతుష్టుడై వైకుంఠాన్ని చేరుకుంటాడు. సప్తఋషి మండలం నందుగల ధృవక్షితిని చేరి చిరస్థాయిగా తన స్థానం పొందగలిగాడు. నేటి పిల్లలకు ఎంతో ఆదర్శవంతమైనది ధ్రువుని వృత్తాంతం. పట్టుదల, స్థిరచిత్తం ఉంటే సాధించలేనిది ఏది ఉండదని గ్రహించేలా ధృవుడు మెలిగాడు. అంతేకాక అవమానం, ఓటమి అన్నవి ఎదురైతే కృంగిపోకుండా, మరింతగా బలహీన పడకుండా ఎలా ఉన్నతంగా ఎదగాలో తెలుపుతుంది ధ్రువుని యొక్క కథ. అందుకే ఒక్కసారి తాను కోరిన స్థానం నుంచి దింపినందుకు చిరస్థాయిగా ఎవరూ తప్పించలేని ఉచ్చస్థాయిని చేరి ధ్రువ నక్షత్రంగా సర్వమానవాళికి సందేశాన్ని అందిస్తూ ఇప్పటికీ వెలుగొందుతూనే ఉన్నాడు. ఇటువంటి కథల్ని పిల్లలకు చెప్పటం వల్ల వాళ్ళలో చిన్న చిన్న సమస్యలకే కృంగిపోకుండా పట్టుదలతో విజయాలను సాధించే గుణం అలవడుతుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.